Omnarayana Aadinarayana. Omnarayana Aadinarayana ఛానల్ను ఆదరిస్తున్న గురు బంధువులకు స్వాగతం, సుస్వాగతం. ఓం నారాయణ ఆది నారాయణ. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి నమః. ఆశ్రిత జనరక్షకుడు, దీనజన బాంధవుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాద పద్మములకు నా ప్రణామములు. సమస్త సగుణ రూప నిర్గుణ రూప గురుదేవుల పాద పద్మములకు నా నమస్సుమాంజలి. అవధూత శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి అనుగ్రహంతో, సమస్త గురుదేవుల ఆశీస్సులతో శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామి వారి జీవిత చరిత్ర పారాయణ భాగం 27. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వతి నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నారాయణ ఆది నారాయణ. శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామి వారు రామకోటి వ్రాయడం గురించి వివరించిన తర్వాత కూడా తన ఉపదేశాన్ని కొనసాగించారు. రామకోటి వ్రాస్తే కష్టాలు చుట్టుముట్టాయని వాపోయావు కదా తల్లి, నీకు అలా వ్రాయడానికి అర్హత ఉందో లేదో ముందుగా భగవానుడు పరీక్షిస్తాడమ్మా. అసలు ఈ జన్మకు నువ్వు ముక్తి మార్గం వైపు పయనించే అర్హత లేదనుకో. భగవన్నామాన్ని చేత పట్టుకొని కూడా చిన్నపాటి వ్యాధులు వచ్చాయనో లేదా కుటుంబంలో సమస్యలు వచ్చాయనో, ఇవేమీ కాకుంటే ఇతరులు చెప్పిన కల్పిత మాటల ప్రభావం చేతనో చేతిలో ఉన్న దివ్య నామాన్ని వదిలి ఈ లౌకిక విషయవాసనలో చిక్కుకుపోతావు. ఈ వ్యాధులు, ఈ కుటుంబ సమస్యలు ఇవన్నీ ప్రతి గృహస్థకు ఉండేవే. మానసిక అశాంతి అనేది అందరికీ ఉంటున్నదే. కొత్తగా రామకోటి వ్రాసినంత మాత్రాన అవి రావు. ఆ సమస్యల తీవ్రత తగ్గించి మానసిక ప్రశాంతతను చేకూర్చే మహత్తర నామం రామనామం తల్లి. వద్దు వద్దు అమ్మా వద్దు, లేనిపోని శంకలు పెట్టుకుని ఆ దివ్యనామాన్ని వదలకు. నిష్ఠతో ప్రారంభించు. చేత పట్టుకున్న ఆ రామనామాన్ని వ్రాయడం మొదలుపెట్టు. కోటి పూర్తి చేయి. అది ఒక్కటి ఉన్న దైవం కరుణ పూర్తిగా ఉన్నట్లే. దైవ కరుణ లేకుండా ఎన్ని అష్టైశ్వర్యాలు ఉన్నా వ్యర్థమే తల్లి. రామనామం కోటి పూర్తయ్యాక తిరుమంత్రం అష్టాక్షరి కోటి ప్రారంభిద్దు గాని ఈలోపు అష్టాక్షరికి రోజుకి 108 సార్లు నియమంగా జపం చేస్తూ ఉండు. ఈలోపు అష్టాక్షరిని రోజుకు 108 సార్లు నియమంగా జపం చేస్తూ ఉండు అని చెప్పారు స్వామివారు. అప్పటికే దాదాపు రాత్రి 11 గంటలు దాటిపోయింది. స్వామివారు ఇలా అన్నారు, అమ్మ ఒక గ్లాస్ పాలు ఇవ్వు, నేను వెళ్తాను అని స్వామివారి పాలు తాగి తన గది దగ్గరకు వెళ్ళిపోబోతూ అక్కడే ఉన్న పారిజాతం చెట్టు వద్ద ఆగారు. ఆకాశంలో చంద్రుడు వెన్నెల కురిపిస్తున్నాడు. వెన్నెల ఆ పారిజాతం చెట్టు ఆకుల మీద ఉన్న మంచు బిందువుల్లో వింతగా మెరుస్తుంది.
శ్రీ స్వామివారు చాలాసేపు ఆ చెట్టు చుట్టూ పసిపిల్లాడ్లా పట్టరాని ఆనందంతో తిరుగుతూ ఉన్నట్లు ప్రదక్షిణగా తిరగసాగారు. కొన్ని పారిజాత పూలు కోసుకొని గదిలోకి వెళ్ళి వాటిని అక్కడ ఉంచి మరలా తిరిగి వచ్చి ఆ చెట్టు దగ్గర చాలాసేపు నిలబడి చూస్తూ పచార్లు చేస్తూ స్వామివారు ఉండిపోయారు. ఆ తర్వాత ఆ ఆవరణ మొత్తం కలియ తిరుగుతూ ఉన్నారు స్వామివారు. శ్రీధర్రావు గారు, ప్రభావతి గారులకు శ్రీ స్వామివారి ఉపదేశం అద్భుతంగా అనిపించింది. సత్యనారాయణ అమ్మగారు కూడా శ్రద్ధగా ఆలకించారు. భక్తిపూర్వకంగా నమస్కారం చేసుకున్నారు. ప్రభావతి గారికి రామనామం గురించి ఆవిడ మనసులో ఉన్న సందేహాలన్నీ మటుమాయం అయ్యాయి. ప్రక్క రోజే కందుకూరు నుంచి రామకోటి పుస్తకాలు తెప్పించుకున్నారు. శ్రీధర్రావు గారు కూడా ఇలా అన్నారు, మళ్ళీ మొదటి నుంచి ప్రారంభించు ప్రభావతి అని అన్నారు. అత్తగారు సత్యనారాయణమ్మ గారు కూడా స్వామివారి ఆశీస్సులు, ఆ మాల్యాద్రి లక్ష్మీ నరసింహుడు కరుణ నీ చేత కోటి పూర్తి చేయిస్తాయమ్మా, మొదలుపెట్టు అని అన్నారు. సద్గురు శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామి వారి ఆదేశం, తన తోడు నీడగా ఉండే భర్త అంగీకారం ప్రభావతి గారికి కొండంత విశ్వాసాన్ని కలిగించాయి. మంచి రోజు చూసుకొని రామకోటి వ్రాయడం మొదలుపెట్టారు. శ్రీ స్వామివారు తాను ధ్యానం నుంచి లేచి వచ్చిన తర్వాత ఏదో ఒక ఆధ్యాత్మిక విషయం గురించి శ్రీధర్రావు గారు దంపతులకు బోధిస్తూ ఉండేవారు. ఒక్కొక్కసారి మౌనం పాటించేవారు. శ్రీ స్వామివారు తనంతట తానుగా నోరు విప్పి మాట్లాడితే తప్ప వీరిద్దరూ ఏ విషయం ఆయనతో ప్రస్తావించేవారు కాదు. ఇలా 1-2 రోజులు గడిచిపోయాయి. ఒక సాయంత్రం వేళ శ్రీ స్వామివారు హఠాత్తుగా శ్రీధర్రావు గారు దంపతులతో ఇలా అన్నారు, మీరిద్దరూ నిస్వార్థంగా నా తపస్సుకు సహకరిస్తున్నారు కనుక మీకేమైనా బాధలు ఉంటే చెప్పండి, నేను పరిష్కారం చెబుతాను అని అన్నారు. వెంటనే శ్రీధర్రావు గారు ఇలా అన్నారు, స్వామి, మేము గృహస్థులం, ఎన్నో సమస్యలుంటాయి, బాధలు సంతోషాలు అన్నీ ఉంటాయి. మా సమస్యలను మేమే తీర్చుకోవాలి, అది మా బాధ్యత. మా కోసం మీ తపశ్శక్తిని దారపోయడం నాకు ఇష్టం లేదు అని చెప్పారు. శ్రీ స్వామివారు ఎంతో సంతోషంగా ఆశీర్వాదం ఇచ్చారు వారికి. నిజానికి ప్రభావతి గారు శ్రీ స్వామివారు అడిగిన వెంటనే తమకున్న ఆర్థిక కష్టాలు చెప్పుకోవాలని అనుకున్నారు. కానీ స్త్రీ సహజమైన ఆందోళన, బాధ్యతల తాలూకు భయము, కొద్దిపాటి ప్రలోభం ఆవిడను చుట్టుముట్టాయి. కానీ శ్రీధర్రావు గారు ఆవిడ ఆలోచనను త్రోసిపుచ్చారు. లేనిపోని ఆలోచనలు పెట్టుకోకు ప్రభావతి, మనము ఆయన నుంచి ఏదో ఆశించి ఇక్కడ ఆశ్రయం ఇవ్వలేదు. ఆయన తపస్సుకు మనం ఆలంబన కావాలి, అంతేగాని మన బరువు బాధ్యతలు మోపకూడదు. మనం నమ్ముకున్న లక్ష్మీ నరసింహుడికి మన సమస్యలు తెలుసు. కాకుంటే శ్రీ స్వామివారి మనసులో మనకు మేలు చేయాలని ఉన్న ఒక్క భావనే చాలు మన 10 తరాలు తరించిపోవటానికి అని అన్నారు. ప్రభావతి గారు అప్పటికి సరే అన్నారు. కానీ లోపల మాత్రం ఎలా అయినా శ్రీ స్వామివారి వద్ద తమ కోరికను వెళ్ళబుచ్చాలని గట్టిగా ఆమె నిర్ణయించుకున్నారు. ఓం నారాయణ ఆది నారాయణ.